అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు వేసే ప్రశ్న సభ్య సమాజానికి కూడా భయం కలిగించేలాంటి ప్రశ్న. ఇదే ప్రశ్నకి గాథ రామాయణంలోనూ ఉంది, ప్రధానంగా భాగవతంలో సూచించారు, భారతంలో కూడా ప్రత్యేకంగా ఉంది. ఏమిటది? రోమపాదుడనే మహారాజు దగ్గర వాళ్ళ రాజ్యంలో వర్షాలు పడలేదుట ఏదో కారణం చేత. ఎందుకు అని అడిగితే అక్కడ ఉండే పురోహితులని బ్రాహ్మణులని అవమానపరిచాడు రాజు. ఆ కథ చాలా పెద్దది. అందుకని వాళ్ళంతా కూడా నగరం వదిలి వెళ్ళిపోయారు. కేవలము చిన్న చిన్న కార్యక్రమాలు చేసేలాంటి బ్రాహ్మణులు మాత్రమే మిగిలారు. దీని కారణం చేత నెలకి 3 వర్షాలంటారే, 3 వర్షాలు దేనికోసం అంటే రాజు సక్రమంగా పరిపాలిస్తే ఒక వర్షము, స్త్రీలు సక్రమంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటే రెండవది, అలాగే పురోహితులు బ్రాహ్మణులు అన్నవాళ్ళు వాళ్ళ ధర్మం పాటిస్తే మూడోదని చెప్పి మనకి ధర్మశాస్త్రాల్లో ఉంది. ఇక్కడ రాజు ధర్మం తప్పాడు, వర్షాలు ఆగిపోయాయి. అప్పుడు ఎవళ్ళో చెప్పారట, ఏమండి దగ్గరలోనే విభాండకుడనే ఋషి ఉన్నాడు, ఆయన కొడుకు మహానుభావుడు ఉన్నాడు, ఎవరైనా ఋష్యశృంగుడు, అతన్ని మన ఊరు తీసుకొచ్చినట్టయితే, తీసుకురాగలిగితే వెంటనే వర్షాలు పడతాయి, ఆయన పిలవండి. ఆయన గొప్పతనం ఏమిటి? ఆయన ఆడవాళ్ల మొహం అన్నది తెలియదండి ఆయనకి, పుట్టినప్పటి నుంచి కూడా తల్లి మొహం కూడా ఆయనకి తెలియదు, అలాంటి వాడు ఆయన. అనగానే రాజు ఎవరిని పంపించాలండి? బ్రాహ్మణులు ఉన్నారు కదా, వాళ్ళని పంపించవచ్చు కదా. లేదు, సైన్యం ఉంది, మంత్రిని వాళ్ళని పిలిచి దండం పెట్టి తీసుకు అనొచ్చు కదా. రాజుగారు ఆలోచించి ఊళ్ళో పెద్దవాళ్ళు చెప్తేట ఆ మహర్షిని తీసుకురావడానికి వేశ్యకాంతల్ని పంపించాట. అవ్వ అన్యాయం, నీ రాజకీయం దొంగల దోల అంటే రాజులు ఇంతటి హీనమైన స్థితి ఎదుగుతారా? ఎవరినో మహర్షిని తీసుకురావడానికి ఆడవాళ్ళని పంపిస్తారు, వాళ్ళని వేశ్యల్ని, ఇది అన్యాయం కదా అని అడుగుతారు ప్రశ్న. కథ సరిగ్గా చదవక పదాన్ని తప్పు పలికారు. వెళ్ళిన వాళ్ళు వేశ్యలు కాదు, వారకాంతలు. అదేమిటండి తేడా ఉందండి? వేశ్య వారకాంత తేడా ఉందండి. వేశ్య అంటే ఎవరో తెలుసా అండి? అలంకారం చేసుకుని పురుషుల్ని ఆకర్షించి ఆ ధనమంతా సంపాదించుకుని సుఖంగా బతికేది ఆమె వేశ్య. అలాగే గణిక అంటారు, ఆమె కూడా ఆ జాతే. ఎలాగా డబ్బున్న వాళ్ళ వాళ్ళ వెనకాల పడేది అది. కేశిని అని ఇంకొక ఆవిడ ఉంది, వాళ్ళ జాతి ఏమిటి? ఇప్పుడు మన వాళ్ళంతా హెయిర్ స్టైల్స్ అంటున్నారు సరే, పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లు పెట్టి, అది ఆ రోజున వాడు చేసిన పని అది. అవి పెట్టుకుని ఆ హెయిర్ కేశ అలంకరణ ద్వారా ఆకర్షించింది. ఇక నాలుగవ జాతి ఒకటి ఉంది, ఆవిడ పేరు వారకాంత.
ఋష్యశృంగుణ్ణి పిలుచురమ్మని తీసి పంపింది ఎవరిని? వారకాంతల్ని పంపించాడు. తేడా ఏముందండి అంటారా? ఇక్కడే ఉంది తేడా. రాజుగారికి భార్యగా ఉండే భార్యలు ఉంటారు, ఆయనకి ఉండేవాళ్ళు వేరే వాళ్ళు ఉపపత్నులు ఉంటారు. వారకాంత అంటే ఎవరో తెలిసినా ఒక్కడే భర్త ఉంటాడు వాళ్ళకి, రాజుగారి సంబంధి అయిన వాడు ఒక్కడే. తర్వాత ఎవళ్ళైనా కానీ ఎంత డబ్బిస్తావన్నా లేదు బయటికి పొమ్మంటారు వాళ్ళు. వారం వారం రాజసేవార్థం గచ్చతి. ఒక రాజుగారు ఉన్నారు, రాజుగారు తమ్ముడు ఒకడున్నాడు, ఒక అమ్మాయిని సంబంధం పెట్టుకున్నాడు. రాజుగారు స్వయంగా ఈ అమ్మాయిని పిలిచాడు అనుకోండి, ఆ అమ్మాయి ఏం చెప్తుందో తెలుసా? మీరు నాకు బావగారి వంటి వారు, తండ్రి వంటి వారు, తప్పు. ఇది వారకాంత లక్షణం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అని చెప్పి ఇలాంటి దాన్ని తీసుకుని ఒక క్యారెక్టర్ని తీసుకుని అద్భుతమైన నవల రాశారు ఒక చోట అలాంటిది. అందుకని వీళ్ళంతా కూడా వారం వారం రాజసేవార్థం గచ్చతి. వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళి ఋష్యశృంగుడిని చెదరగొట్టలేదు. ఋష్యశృంగుడికి ఆడామగా తేడా తెలియదు, అలాగే బతుకుతున్నాడు అక్కడ. అందుకని దీని ఒక సంస్కృత పండితుడు అన్నాడు, ఋష్యశృంగుడు అన్నట్ట సర్వేషాం వహ అన్నట్ట. సర్వేషాం అంటే మగవాళ్ళని అనాలి, సర్వాసాం అనాలి ఆడవాళ్ళని. ఇప్పుడు ఆ పండితులు లేరు, ఆయన అన్నారు ఆనాడు వాల్మీకి వ్యాసునికి కూడా వ్యాకరణం రాదని తెలియచున్నది. నీళ్లు బంగారం గాను ఋష్యశృంగుడు ఆడామగా తేడా తెలియక ఆడవాళ్ళని మగాళ్ళ పిలిచాడు. అందుకని వాళ్ళు వారకాంతలే తప్ప నియమం తప్పని వాళ్ళు. ఆయన నియమం తప్పలేదు. గాథ మళ్ళీ ఒకసారి చదువుకోండి నాయన, చదవండి ఒకసారి. భారతంలో రహస్యాలు ఇవన్నీ కూడా అద్భుతమైన రహస్యాలు. అది సంగతి గమనించండి. స్వస్తి.